వరుణదేవుడా కరుణించు అంటూ శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బెంకిలి గ్రామస్తులు శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వర్షాలు లేకపోతే పంటలు పండవని పరమేశ్వరునికి మొక్కుకున్నారు. నారుమల్లు సైతం ఎండిపోవడమే కాకుండా మరికొంతమంది విత్తనాలు కూడా వేసుకోలేకపోయారు. ఈ నేపథ్యంలో వరుణదేవుడు కరుణించాలని గ్రామస్తులు మొక్కుతూ జలాభిషేకం నిర్వహించారు. శివలింగం పూర్తిగా నీటిలో మునిగినంత వరకు జలాభిషేకం నిర్వహించి చల్లదనం చేశారు. ఆలయ ప్రధానార్చకులు వేద మంత్రాలతో పూజలు నిర్వహించగా భక్తులతో శివనామ స్మరణలతో మారుమ్రోగింది. మహిళలు పురుషులందరూ కలిసి బిందెలతో జలాభిషేకం నిర్వహించడం, సాయంత్రం వర్షం కురవడంతో గ్రామస్తులు ఆనందించారు. పార్వతీ పరమేశ్వరులతో పాటు వరుణదేవుడు కరుణించాడంటూ ప్రజలు సంబరపడ్డారు. వరుణదేవుడా కరుణించు అంటూ శ్రీకాకుళం జిల్లా
ఓం నమః శివాయ. దిగో. ఓం నమః శివాయ.